అందరికీ నమస్తే వెల్కమ్ టు టువంటి తెలుగు న్యూస్ విజయవాడ అంతర్జాతీయ విమానాశ్రయంలో నూతనంగా నిర్మించబడిన అప్రోచ్ ను ప్రారంభించిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు అలాగే విజయవాడ న్యూఢిల్లీ మధ్య ఇండిగో సేవలను ప్రారంభించారు అనంతరం అధికారులతో విమానాశ్రయ పురోగతిపై సమీక్ష నిర్వహించారు విజయవాడ ఎయిర్పోర్ట్ కి సంబంధించి ఒక రెండు కార్యక్రమాలు పెట్టుకున్నాం ఎయిర్పోర్ట్ కి ఎంట్రన్స్ రోడ్డు ఒక కొత్త రోడ్డు మన హైవే పాయింట్ నుంచి దాన్ని ఇనోగ్రేట్ చేసుకోవడంతో పాటు ఢిల్లీకి అలాగే విజయవాడకి ఒక కొత్త కనెక్షన్ ఇండిగో వాళ్ళ సహకారంతో అది కూడా ఈ రోజు మనం లాంచ్ చేసుకుంటున్నాం సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గా అయినప్పటి నుంచి దేశంలో ఎన్నో ఉంటే ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి ఎయిర్పోర్ట్ మన విజయవాడ ఎయిర్పోర్ట్ అని కూడా దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా వాళ్ళు కూడా చెప్పి ఈ విజయవాడ ఎయిర్పోర్ట్ చేసుకోగలిగితే ఈ కనెక్టివిటీని దేశంలో ఉన్నటువంటి ప్రతి నగరానికి మనం అందించగలిగితే మన క్యాపిటల్ కి ముందుగా చాలా మంది వస్తారు తద్వారా మన రాష్ట్రం కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ప్రత్యేక దృష్టి పెట్టి నాకు తెలిసి ఈ నాలుగు మూడు నెలల్లో ప్రభుత్వాలు ఏర్పాటు అయిన మూడు నెలల్లో ముంబైకి మనం స్టార్ట్ చేసుకున్నాం ఒక ఫ్లైట్ ముందుగా చిన్న ఫ్లైట్ ఏటీఆర్ ఉంటే దాన్ని అప్గ్రేడ్ చేసి ఎయిర్ బస్ బెంగళూరు కి కొత్త ఫ్లైట్ మనం స్టార్ట్ చేసాం ఈ రోజు అదనంగా ఢిల్లీకి కూడా కనెక్షన్ మనం స్టార్ట్ చేసాం అంటే చంద్రబాబు నాయుడు గారికి నరేంద్ర మోదీ గారికి కలుసుకోవడానికి అదనంగా వాళ్ళ రిలేషన్ ఎంత బలంగా ఉంటే దేశం గాని రాష్ట్రం గాని అంత సుభిక్షంగా ఉంటుందనే ఆలోచనతో రెండు క్యాపిటల్స్ ని కూడా మరొక కలెక్షన్ తో ఈ రోజు కలపడం జరుగుతుంది